మాసంలో వచ్చేటటువంటి తిథుల్ని మీరు పరిశీలిస్తే అసలు పాడ్యమి రావడానికి ముందే నరక చతుర్దశి నాడు అందరూ కూడా నరకమునందు ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇంతవరకు చేసిన పాపములను భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం చేత పోగొట్టుకుని ఇకపైన పాపముల జోలికి వెళ్లకుండా నేను సమాజ శ్రేయస్సు కొరకు నిలబడతాను, నా ఒక్కడి గురించి ఆలోచించడం కాదు, 10 మంది కోసం ఆలోచించడం నేర్చుకుంటానన్న వాడెవరో అటువంటి వాడికి నరక ప్రవేశం ఇవ్వవలసిన అవసరం లేకుండా ప్రత్యామ్నాయమును మార్గమును చూపించగలిగినటువంటి విధి విధానముతో ప్రారంభమై లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వడానికి ముందు దీపావళి అమావాస్య వచ్చి భగవంతుని యొక్క కారుణ్యము ఎంత గొప్పగా ఉంటుందో చెప్పేటటువంటి పౌర్ణమి తిథి. ఏ మాసమునందు లేని జ్వాలాతోరణం ఒక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడే. అది కూడా మళ్ళీ దీప సంబంధమే, అగ్ని సంబంధమే. అందుకే చూడండి, భీమఖండంలో ఒక మాట.